Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ని ఎంతో సింపుల్గా, టేస్టీగా, క్విక్గా తయారు చేయటం ఎలాగో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని 1 కప్పు బియ్యపిండి, మీడియం సైజ్ ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిరపకాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. అల్లం 1 ఇంచ్ చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర కొంచెం, మిరియాల పొడి హాఫ్ స్పూన్, జీలకర్ర 1 స్పూన్, టేస్ట్కి సరిపడ సాల్ట్. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసుకోండి, ఉండలు లేకుండా. మనం దోశ పిండి కంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ పడతాయండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకుందాం. ఆనియన్కి కొంచెం ఆయిల్ 2 డ్రాప్స్ వేసి ఆ పెనానికంతా అప్లై చేయండి. ఇలా చేయటం వల్ల దోశ పెనానికి అంటుకోకుండా నీట్గా వస్తుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశ పెనం బాగా వేడయిన తర్వాతే పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఈ పిండి వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది బాగా కాలాల దోశ, కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ దోశ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్ని దోశలు వేసుకోండి. ఈ దోశలు ఎంతో సింపుల్గా, టేస్టీగా 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో రుచికరమైన దోశలు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.